మమ్మీ ఏం చేస్తున్నావు మమ్మీ?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో నేను చిక్కుడుకాయలు గిల్లుతున్నాను అనమాట. ఈ చిక్ అసలు ఇది సీజన్ కాదు కదా, చిక్కుడుకాయలే ఉండవు. బట్ అయినా అసలు ఇందులో చిక్కుడుకాయల మొత్తం చూడండి ఎట్లా ఒత్తి ఒత్తి మెత్తగా అయిపోయినాయో. మా ఆయన ఇంత బాగాలేకపోయినా సరే చిక్కుడుకాయలు అంటే అంత పిచ్చి అంటే అంత ఇష్టం అనమాట. ఈ చిక్కుడుకాయలలో గింజలు లేవు, కనీసం అసలు చిక్కుడుకాయలే ఎట్లున్నాయి అంటే వాడిపోయి మెత్తగా అయిపోయినాయి. అయినా సరే పావు కేజీ ఇరవై రూపాయలు అంటే, అర కేజీ నలభై రూపాయలు, కేజీ ఎనభై రూపాయలు అంటే ఈ చిక్కుడుకాయలు. ఇంకో ఇది తీసుకొచ్చిన అనమాట. నిన్న మొన్న తెచ్చిన, మర్చిపోయినా వలుద్దాం అనుకున్నా కానీ నాకు టైం లేదు, నిన్న ఊరికి వెళ్ళిన అనమాట. అయితే ఇంకా ఈరోజు ఆ గోరు చిక్కుడుకాయలు చిక్కుడుకాయలు అన్నీ గిల్లుతున్నాయి. చిక్కుడుకాయలు ఆల్రెడీ చూడండి ఎంత వేస్టేజ్ వచ్చింది, ఇందులో కొన్ని కూడా రావు మంచికాయలు, అట్లుంటుంది. మా జయంతి ఏం చేస్తున్నాడు చూడండి, ఇప్పుడే వచ్చారు స్కూల్ నుంచి. నేను ఈ గిల్లుతుంటే ఇంకా మా అమ్మాయి వీడియో అయితే స్టార్ట్ చేసింది, అట్లుంటుంది.
అన్నయ్య నీ కాళ్ళు కనపడుతున్నాయి మమ్మీ,
సంజీవ్ నువ్వంటే కదలకుండా గమ్మునుండు, చరిత చెప్తుంది.
నీ కాళ్ళు కనపడుతున్నాయి.
మా పిల్లల కోసం స్నాక్స్ కోసం నేను ఇప్పుడు ఒకటి రెడీ చేసిన అండి, చూపిస్తావా? ఆ చూపి ఏంటది ఇప్పుడే అది. ఇప్పుడు ఈ గిల్లేసి ఇంకా వాళ్ళకి స్నాక్స్ ప్రిపేర్ చేయాలి. అది అక్కడ ఉంది చూడండి,
దోశ చేస్తారంట ఈ పిండితో, బాల అమృతం అంగన్వాడీ పిండి.
అదేం పిండి అదే చెప్పండి ఫ్రెండ్స్. ఆహా చెప్పేసా చెప్పేసావా? నువ్వు ఆగుతావా?
నువ్వు నన్ను చెప్పమన్నావు కాబట్టి చెప్పా.
నిన్ను చెప్పమనిలే, నేను వాళ్ళని చెప్పమని అడిగా, కానీ నువ్వు చెప్పేసావా? మా కెమెరామెన్ చరిత ఈరోజు వీడియో తీస్తుంది. తొందరగా వచ్చారు ఫ్రెండ్స్ ఈరోజు, ఫోర్ కల్లానే వచ్చారు. ఆల్రెడీ వీళ్ళు వచ్చి పావు గంట అయింది, అంటే త్రీ ఫార్టీ ఫైవ్కి వచ్చారు. ఎన్ని గంటలకు? త్రీ థర్టీ వరకేనా స్కూలు? అసలు ఏ కొద్దిసేపు అయినా ఫ్రెండ్స్ వాళ్ళు పోయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా నేను కొద్దిసేపు ఒక్క నిమిషం కూడా ఇట్లా ఇట్లా నడుము కూడా వాల్చలే, పడుకోనే పడుకోలేదన్నమాట. నిద్ర కూడా వస్తుంది. అయినా ఇంకా ఇంట్లో పనులే ఉంటాయి. కానీ నువ్వు మళ్ళీ అంటారు ఎంత అబ్బో అయితే నువ్వేం పని చేసినావా అని అంటారు. కానీ అది చెప్తే అర్థం కాదు, చూస్తే అర్థమైద్ది. నేను అది చేసినా ఇది చేసినా అని మీకు చెప్పిన అనుకో మీకు అర్థం కాదు. అది నేను ఏం చేసినా అనేది ఈరోజు ఒక సీసీ కెమెరా పెట్టి మా ఆయనకి చూపించాలి. నిజంగా నువ్వు ఇంట్లో ఏం పని చేసినావు, నువ్వు ఏ ఏముందిలే ఇంట్లో చెయ్యే పని అంటారు. బట్ అయినా నేను చేస్తూనే ఉన్నా అప్పటి నుంచి ఇప్పటి వరకు. అయినా ఇంకా నాకు చేయాల్సిన పనులు బట్టలు ఉన్నాయి, ఇంకా బట్టలన్నీ మడత పెట్టాలి. రెండు రోజులు బట్టలన్నీ ఉన్నాయి, ఇంకా అవైతే మడత పెట్టలేదు. ఈ గిల్లాక పిల్లలకి అది దో అది వేసి ఇచ్చాక మళ్ళీ కొంచెం ఛాయ్ తాగేసి, ఇప్పుడు వీళ్ళు తీసుకొచ్చారు బాస్కెట్లు అక్కడ పెట్టారు, అదిగో వెయిట్ చేస్తుంది. ఇప్పుడు బాస్కెట్లు కడిగేసి ఛాయ్ తాగి ఛాయ్ తాగేసాక వీళ్ళకి స్నాక్స్ వేసాక ఈ గిన్నెలన్నీ కడిగేసి మళ్ళీ ఇప్పుడు వంట చేసేసి మళ్ళీ ఆ బట్టల దగ్గరికి వెళ్ళాలి. అట్లుంటుంది పని. ఏదంటే చూసినావా, బయటకు వెళ్ళి ఏదో ఒక ఉద్యోగం ఏదో ఒక పని చేస్తేనే బెటర్. కానీ ఇంట్లో ఉంటే మాత్రం ఎంత చేసినా ఇంట్లో ఉన్న పనికి అసలు వాల్యూ ఇంట్లో ఉండి చూసే వాళ్ళకి, ఇంట్లో ఉండి చేసే వాళ్ళ సారీ ఇంట్లో చేసే పని ఏంటిది అనేది మీకు అర్థం కాదు.
అయితే అది ఉండదండి.
అసలు మెయిన్ అసలు ఇంట్లో చేసే పనికి వాల్యూ ఉండదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బయటకు వెళ్ళి మనం ఏదో ఒక వర్క్ చేస్తే ఆ వర్క్ మీదనే కాన్సన్ట్రేషన్ చేస్తాం, ఆ వర్క్ ఒకటే చేసుకుంటాం, గమ్మని ఇంట్లోకి వస్తాం. కానీ ఇంటికి వస్తే అట్లా ఉండదు. ఇంట్లో అన్నీ ఉంటాయి, అన్ని పనులు ఉంటాయి, అన్నీ చూసుకోవాలి. మళ్ళీ అయినా ఇంటికాడేగా ఏముంది అని సింపుల్గా తీసి పడేస్తారు. అవునా కదా చెప్పండి? అట్లుంటుంది. ఇంటికాడే కానీ సింపుల్గా అసలు తీసేయకండి. అసలు దీనికి బదులు ఏటో వెళ్ళి వెళ్ళిపోతే భలే ఉంటుంది. అసలు నాకైతే వెళ్ళాలనే ఉంది ఫ్రెండ్స్, ఇంటి దగ్గర అసలు ఉండబుద్ధి ఎట్లా చిరాకు వస్తుంది. బట్ ఆల్రెడీ వెళ్ళాలని నేను మొన్న ఒక రెండు రోజులు కూడా ట్రై చేసిన. వీళ్ళకి ఇక మెయిన్ ఈ పిల్లలకి ఇబ్బంది అయిపోతుంది. నేను వచ్చేసరికి ఏమో సిక్స్ థర్టీ సిక్స్ థర్టీ కదా, ఆ రోజు ఎయిట్ కూడా అయింది. ఇంకా ఈయన కూడా టైంకి రాడు ఇంటికి. పిల్లల్ని ఇట్లా వదిలేసి వెళ్ళడం ఇష్టం లేక నేను ఉంటున్నాను. చాలామంది మహిళలు పిల్లల కోసమే చెప్పి వాళ్ళ వాళ్ళ కెరియర్ని మొత్తం పిల్లల కోసమే త్యాగం చేస్తూ ఉంటారు. నాలాగా ఇంత చదువుకొని ఇంట్లో ఉండడం అసలు ఇష్టం లేదు, తప్పదు. ఇంకా వాళ్ళు కొద్దిగా పెద్ద అయ్యేంత వరకు ఉండాలి, అవునా కదా చెప్పండి? ఎందుకంటే వాళ్ళని వదిలేసి అంతే ఇది విలేజ్ అనుకోండి, అంటే విలేజ్ అన్నీ తక్కువ చేయట్లేదు, కాకపోతే ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర అట్లా వదిలేసి వెళ్ళగలుగుతాం. కానీ ఇక్కడ మనకంతా కొంచెం అంత నమ్మకంగా మనం పిల్లల్ని వదిలేసి వెళ్ళాలంటే కొంచెం కష్టము, అవునా కదా? అందుకని చెప్పేసి వెళ్ళట్లేదు. సరేలేండి, ఇంకా ఒక్క ఎక్కువైనాయి మాటలు, కానీ దోశ వేసేటప్పుడు చూపిస్తాను, ఓకేనా? ఇక్కడైతే దోశ అయితే వేసేస్తున్నాను. ప్లేట్ తెచ్చుకున్నాను,
నేను రాను
సూపర్ వచ్చింది దోశ. ఇది చూపిస్తారా? ఉందా నాన్న? అమ్మో,
పడుతుంది. అబ్బా.
అందుకనే పొయ్యి దగ్గర రావద్దు ఎప్పుడైనా. దా ఇంకో బాలామృతం పిండి కలిపేసి పెట్టేసిన. ఎట్లా వస్తుందో ఎట్లా వస్తుందో అనుకున్నా కానీ దోశ మాత్రం సూపర్ వచ్చింది. ఇదిగో చూడండి, ఇవి దోశలు తీయ తీయగా ఉంటాయి, తినడానికి పిల్ల పిల్లలకైతే మస్తు ఉంటాయండి. ఫస్ట్ దోశ చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఫస్ట్ దోశ ఎంత బాగా వచ్చిందంటే మిగతా దోశలు ఇంకెంత బాగా వస్తాయో.
టేస్ట్ చేద్దురా, తింటా ఉండు, నేను చేస్తూ ఉంటాను.
తింటా ఆమె అక్కడ.
అక్కడికి వెళ్తావా? నేను కొంచెం తింటా. స్వీట్ స్వీట్గా ఉంటాయి, పిల్లలకైతే భలే టేస్టీగా ఉంటాయి. ఇంకేం అవసరం లేదు, ఇలా తినేయచ్చు.
అలానే.
బాగున్నాయి. లైట్ స్వీట్ ఉంది, ఇంకా కొంచెం ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే మాత్రం చక్కెర వేసుకోవాల్సిందే. ఇంకా
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసింది చరిత.
నేను భయపడ్డా అసలు వస్తాయా రావా వస్తాయా రావా అనుకున్నా, భలే వచ్చింది. మా చరితాకి నువ్వు ఎప్పుడు తిన్నావు?
భలే ఉంది ఫ్రెండ్స్ తింటే
తినలేదుగా.
తే చూస్తుంటేనే బాగుంది, ఇంకా తింటే ఎలా ఎంత బాగుండిద్ది అది చెప్పండి.
అట్లనా? అమ్మో దీనికి ఆనుకునే అమ్మో డిస్టెన్స్ మెయింటైన్ చేయి తల్లి. ఏదో ఒక స్నాక్ చేయకపోతే మాత్రం నన్ను అయితే వీళ్ళు చంపేస్తారండి. ఈవినింగ్ అయితే చాలు. బాగున్నాయా?
మా అన్నయ్య బాగున్నాయి అని చెప్తున్నాడు ఫ్రెండ్స్. మా అన్నయ్య బాగున్నాయి అంట.
పడిందా?
పర్లేదు పడిద్దని ఇలా అన్నా ఫ్రెండ్స్.
పడదు, సక్సెస్ అయిపోయింది.
రెండు దోశలు
రెండు ఇంకొద్దా?
ఇంకా చేస్తావు కదా, రెండు దోశలు సక్సెస్ అయినా ఇంకా మిగతా దోశలు ఏం సక్సెస్ అవుతాయో అని.
ఇంకోటైనా నానే
ఏసు ఏసు నా మీద ఏ బాకండి.
భలే చూడండి ఎంత బాగా వచ్చినాయో.
సూపర్ వచ్చినాయి ఫ్రెండ్స్.
ఇంక తినిపోయింది, ఫ్యాన్ కిందకి పోయి తినేసే. ది దింపనా?
నేను చూసి వెళ్తా ప్లీజ్.
ఏం చేస్తావు?
ఇవన్నీ అయిపోయినాక చూసేసినాక
అన్నీ అయిపోయేదాకుంటే లేట్ అయింది, వెళ్ళి తినిపో, ఆకలేస్తుంది. మళ్ళీ హోంవర్క్ చేసుకోవాలి నువ్వు.
సరే ఒక మూడైనాక వెళ్ళిపోతా.
ఇంకా మూడు అవ్వ అవుతాయా?
మూడు కొద్దిగా
ఇంక రెండు వేస్తాం సరిపోతాయి.
ఓకే. బాగా రావట్లేదు
వస్తాయి వస్తాయి, తినిపో వెళ్ళి.
వాసన, భలే వచ్చేస్తుంది అందుకని ఇలా ఇలా అనేస్తున్నా. గుమ్మ గుమ్మలాడే వాసన.
ఒక పిక్ తీద్దామా?
Three two one go. My dosa
మా దోశ మాడుతుంది.
కొద్దిగా బ్రేక్ అయింది, కొద్దిగా బ్రేక్ అయింది, లైన్గా బ్రేక్ అయింది.
బ్రేక్ని కూడా ఇప్పుడు సెట్ చేసేస్తా.
సెట్ చేసేస్తుంది మమ్మీ. ఇలా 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 నడప.
Bye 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 bye. ఇదిగోండి చూడండి, పిల్లలైతే ఇంకా దోశలు అయితే తినేస్తున్నారు, నేను కూడా అయితే తినేస్తున్నాను.
అయిపోయినాయి.
బాయ్.